క్వాంటం కంప్యూటింగ్ ఇటీవల చాలా గట్టిగా వినిపిస్తున్న పేరిది. అసలేంటిది అంటే టెక్నాలజీలో విప్లవాత్మక మార్పులు తెస్తున్న అధునాతన టెక్ వ్యవస్థ. అత్యంత కష్టమైన సమస్యల్ని ఊహకందనంత వేగంగా పరిష్కరించే సామర్థ్యమున్న సరికొత్త పరిజ్ఞానం. ఎంత పెద్ద డేటా అయినా సరే రెప్పపాటులో విశ్లేషించగల సత్తా ఈ టెక్నాలజీకి ఉంది. ఇప్పటికే అద్భుతాలు ఆవిష్కరిస్తున్న క్వాంటం కంప్యూటింగ్ అందరికీ అందుబాటులోకి వస్తే ప్రపంచ గమనమే మారిపోతుంది.
ఫిజిక్స్లో క్వాంటం అంటే అతి సూక్ష్మ పరిమాణం. క్వాంటం ఫిజిక్స్ సిద్ధాంతాలు, లక్షణాలతో తయారు చేసిన సరికొత్త టెక్నాలజీని క్వాంటం కంప్యూటింగ్ అంటారు. సాంప్రదాయ కంప్యూటర్లు పరిష్కరించలేని అతి కష్టమైన సమస్యల్ని కూడా క్వాంటం మెకానిక్స్తో చాలా సులువుగా పరిష్కరించవచ్చు. ఒక సమస్య పరిష్కారానికి సాధారణ కంప్యూటర్ కొన్ని రోజుల సమయం తీసుకుంటే క్వాంటం కంప్యూటర్ నిమిషాల్లోనే తేల్చేస్తుంది. సూపర్ కంప్యూటర్ కంటే పదిహేను కోట్ల ఎనభై లక్షల రెట్ల స్పీడ్తో క్వాంటం కంప్యూటర్ పనిచేస్తుందని నిపుణుల అంచనా. రెండు రెట్లు, పది రెట్లు, వంద, వెయ్యి, లక్ష రెట్లు అంటేనే కనీసం ఊహకైనా అందదు. అలాంటిది ఏకంగా పదిహేను కోట్ల ఎనభై లక్షల రెట్లు అంటే అమ్మో, ఆలోచిస్తేనే బుర్ర బద్దలైపోతుందా? అది క్వాంటం కంప్యూటర్ సత్తా. ఎన్క్రిప్టెడ్ అంటే తెలుసు కదా, అత్యంత భద్రమైనది, ఎవ్వరూ హ్యాక్ చేయడానికి వీల్లేనిదని. అంత పటిష్టమైన ఎన్క్రిప్టెడ్ డేటాను క్రాక్ చేయాలంటే సూపర్ కంప్యూటర్కు కొన్నేళ్లు పడుతుంది. కానీ క్వాంటం కంప్యూటర్ కేవలం ఏడు సెకన్లలోనే తేల్చేస్తుందంటే అర్థం చేసుకోండి దాని పవరేంటో.
In a data center environment, classical or A I racks can be swapped out to extend the computational capacity of the system.
Quantum కంప్యూటర్లకు అంత స్పీడ్ ఎలా సాధ్యం? ఆ విషయంలోకి వెళ్దాం. సాధారణ కంప్యూటర్ బైనరీ సిస్టమ్ ఆధారంగా పనిచేస్తుంది. Machine learning language zero one అనే బిట్స్ రూపంలో ఉంటుంది. జీరో అంటే హాఫ్, వన్ అంటే ఆన్ అని అర్థం. ఇందులో ఒకదాన్ని మాత్రమే ప్రాసెసర్ వాడుకుంటుంది. కానీ క్వాంటం కంప్యూటర్ క్యూబిట్స్ పై ఆధారపడి పనిచేస్తుంది. జీరో గాని వన్ గాని అసలేమీ లేకుండా లేదా రెండింటినీ కలిపి వాడుకోగలదు. దీన్నే క్వాంటం ఫిజిక్స్లో సూపర్ పొజిషన్గా వ్యవహరిస్తారు. క్యూబిట్స్ సంఖ్య పెరిగే కొద్దీ క్వాంటం కంప్యూటర్ స్పీడ్ వేరే లెవెల్కు మారిపోతుంది. ఇక రెండోది ఎంటరాంగిల్మెంట్. ఎంత దూరంగా ఉన్నప్పటికీ రెండు క్యూబిట్ల మధ్య కమ్యూనికేషన్ ఉంటుంది. అలాగే ఒకదాని విలువ జీరో అయితే రెండో దాని విలువ కూడా జీరోనే ఉంటుంది. ఒకదాని విలువ ఒకటి అయితే రెండోది అంతే. ఒకవేళ విలువ సున్నా ఒకటి అయితే ఇంకొకటి కూడా అలాగే ఉంటుంది. ఇక మూడోది ఇంటర్ఫియరెన్స్. పరస్పరం అనుసంధానమైన క్వాంటం స్థితులు ఒకదానిపై మరొకటి ప్రభావం చూపుతాయి.
క్వాంటం కంప్యూటర్ను ఇప్పటివరకు ఎవరైనా తయారు చేశారా అంటే అనేక అంతర్జాతీయ సంస్థలు అదే పనిలో ఉన్నాయి. రెండు వేల ఒకటిలో ఐబీఎం సంస్థ ప్రయోగాత్మకంగా సెవెన్ క్యూబిట్స్తో ప్రాథమిక స్థాయి క్వాంటం కంప్యూటర్తో సంచలనం సృష్టించింది. ఆ తర్వాత ఇరవై ఏళ్లకు అంటే రెండు వేల ఇరవై ఒకటిలో వన్ ట్వంటీ సెవెన్ క్యూబిట్స్తో ఈగల్ పేరిట అడ్వాన్స్డ్ క్వాంటం ప్రాసెసర్ తయారు చేసింది. స్టార్లింగ్ పేరుతో రెండు వేల ఇరవై తొమ్మిది నాటికి ప్రపంచంలోనే అత్యాధునిక క్వాంటం కంప్యూటర్ రూపకల్పనలో నిమగ్నమైంది. ఇది ఇప్పటివరకు ఉన్న క్వాంటం కంప్యూటర్ల కంటే ఇరవై వేల రెట్లు అధిక వేగంతో పనిచేస్తుందని నిపుణుల అంచనా. ఇక రెండు వేల పంతొమ్మిదిలో యాభై నాలుగు క్యూబిట్లతో గూగుల్ తయారు చేసిన సైకామోర్ క్వాంటం ప్రాసెసర్ అద్భుత పనితీరుతో మెప్పించింది. సంప్రదాయ పద్ధతిలో పదివేల సంవత్సరాలు పట్టే నిర్దిష్టమైన లెక్కింపును సైకామోర్ రెండు వందల సెకన్లలోనే పూర్తి చేసింది. రెండు వేల ఇరవై నాలుగులో నూట ఐదు క్యూబిట్లతో విల్లో చిప్ను తీసుకొచ్చింది. క్వాంటం ఎర్రర్ కరెక్షన్లో ముప్పై ఏళ్లుగా తేలని సమస్యను విల్లో చిప్ చాలా సులువుగా పరిష్కరించింది. మిలియన్ క్యూబిట్లతో క్వాంటం కంప్యూటర్ తయారీనే లక్ష్యమని గూగుల్ చెబుతోంది. మైక్రోసాఫ్ట్, ఇంటెల్, అమెజాన్ సహా మరిన్ని కంపెనీలు క్వాంటం కంప్యూటర్ తయారీకి నిర్విరామంగా పనిచేస్తున్నాయి. క్వాంటం కంప్యూటర్తో మానవాళికి ఏంటి లాభం? చెప్పాలంటే చాలానే ఉన్నాయి. ఇప్పటికే అద్భుతాలు సృష్టిస్తున్న ఈ టెక్నాలజీ మరింత అభివృద్ధి చెందితే సరికొత్త ప్రపంచం ఆవిష్కృతమవుతుందని నిపుణుల అంచనా. ఏఐ, సైబర్ సెక్యూరిటీ, అంతరిక్షం ప్రయోగాలు, రక్షణ రంగం, ఔషధ పరిశ్రమ, ఆర్థిక సేవలు, మెటీరియల్ సైన్స్ ఊహించని స్థాయిలో మారిపోతాయి. ఆప్టిమైజేషన్, క్రిప్టోగ్రఫీ, మెషిన్ లెర్నింగ్లో విప్లవాత్మక మార్పులు వస్తాయి. డేటా హ్యాకింగ్కు ఛాన్స్ ఉండదు. డేటా స్టోరేజ్, మార్పిడికి భద్రత పరంగా ఎలాంటి ఢోకా ఉండదు. స్మార్ట్ సిటీలు, వ్యక్తిగత సేవలు, ఆటోమేషన్ రంగాలు అత్యుత్తమ స్థాయికి చేరతాయి. కొత్త బ్యాటరీ టెక్నాలజీ, సౌరశక్తి సామర్థ్యం, కార్బన్ క్యాప్చర్ పద్ధతుల్ని అభివృద్ధి చేయవచ్చు. మార్కెట్ అంచనా, పోర్ట్ఫోలియో ఆప్టిమైజేషన్, రిస్క్ అనాలిసిస్ యమాస్పీడ్గా మారిపోతాయి. పెట్టుబడి వ్యూహాలు మెరుగవుతాయి. దీంతో ఆర్థిక స్థిరత్వం పెరుగుతుంది. క్వాంటం టెక్నాలజీ ఔషధ పరిశ్రమలో అద్భుతాలను ఆవిష్కరిస్తుందని భావిస్తున్నారు. ఈ పరిజ్ఞానంతో రసాయన చర్యలను అత్యంత సునిశితంగా విశ్లేషించవచ్చు. శరవేగంగా కొత్త మందులు అభివృద్ధి చేయవచ్చు. ప్రపంచాన్ని హడలెత్తించిన కరోనా లాంటి కొత్త వ్యాధులకు తక్కువ కాలంలోనే వ్యాక్సిన్లు తయారు చేయవచ్చు. అల్జీమర్స్ లాంటి మొండి జబ్బుల చికిత్సా విధానాన్ని పూర్తిగా సరళతరం చేయవచ్చు. మానవ డిఎన్ఏని డీకోడ్ చేసి ఆరోగ్య అంశాలు కనుక్కునే వీలుంటుంది. ఒక భౌగోళిక ప్రాంతాన్ని, ఉదాహరణకు ఒక రాష్ట్రాన్ని యూనిట్గా తీసుకుని ఎవరికి ఏ వ్యాధి వచ్చే అవకాశం ఉంది, ఎంతమందిలో రోగనిరోధక శక్తి ఉందన్నది క్షణాల్లో తెలుసుకోవచ్చు.
ఇవన్నీ జరిగితే ఆరోగ్య వ్యవస్థ పూర్తి స్థాయిలో ప్రక్షాళన అవుతుంది. అప్పుడు వైద్య ఖర్చులు భారమనే మాటే ఉండదు. క్వాంటం టెక్నాలజీ చేసే అద్భుతాలు ఇంకా చాలానే ఉన్నాయి. పంటలపై చీడపీడల ప్రభావం నివారణపై అధ్యయనం సులభతరమవుతుంది. వాతావరణ మార్పుల్ని మరింత ఖచ్చితంగా అంచనా వేసే వీలుంటుంది. ఎప్పుడు వర్షాలు కురుస్తాయి, తుపానులు విపత్తులు వస్తాయో ముందే తెలుసుకోవచ్చు. దీని ద్వారా వాన కష్టాలు, పంట నష్టాలు, మనుషుల మరణాల్ని నివారించవచ్చు. సభలు, సమావేశాల నిర్వహణ చాలా ఈజీ అవుతుంది. ఒక సభలో పది లక్షల మంది జనం పాల్గొన్నా ఇబ్బంది ఉండదు. ఎందుకంటే క్వాంటం టెక్నాలజీతో ఒక్కొక్కరిని సపరేట్గా గుర్తించే వీలుంటుంది. రవాణా వ్యవస్థకు క్వాంటం టెక్నాలజీ ప్రయోజనకారి కాబోతోంది. ట్రాఫిక్ నియంత్రణ సులభ సాధ్యమవుతుంది. చాలా కష్టమైన లాజిస్టిక్స్, సరఫరా చైన్ సులువై ఇంధన సామర్థ్యం పెరుగుతుంది. రవాణా ఖర్చులు బాగా తగ్గుతాయి. రెండు వేల ముప్పై ఐదు కల్లా క్వాంటం టెక్నాలజీ లక్ష కోట్ల డాలర్ల మార్కెట్గా ఎదుగుతుందని అంచనా. భవిష్యత్తులో ఐఐటీలు, యూనివర్సిటీలు, పరిశోధనల సంస్థలు సాంప్రదాయ కంప్యూటింగ్ నుంచి క్వాంటం కంప్యూటింగ్కు మారక తప్పదు. బ్యాంకు లావాదేవీలు, వాణిజ్య కార్యకలాపాలకు క్వాంటంపైనే ఆధారపడాల్సి ఉంటుంది. క్వాంటం టెక్నాలజీ రంగంలో అమెరికా, కెనడా, చైనా ముందున్నాయి. పేటెంట్ల నమోదు, క్వాంటం కమ్యూనికేషన్లో మాత్రం అమెరికాను చైనా మించిపోయింది. భూమి నుంచి అంతరిక్షానికి కమ్యూనికేషన్ వ్యవస్థ నిర్మాణానికి క్వాంటం నానో ఉపగ్రహాల్ని ప్రయోగించింది. ప్రత్యర్థుల రాడార్లకు దొరకని స్టెల్త్ జలాంతర్గాములు, యుద్ధ విమానాల్ని పసిగట్టే క్వాంటం ఆధారిత రాడార్ను కూడా తయారు చేసింది. క్వాంటం టెక్నాలజీలో మన దేశం పరిస్థితి ఏంటి అంటే, జాతీయ క్వాంటం మిషన్ ఎన్క్యూఎం ఏర్పాటు చేసిన కేంద్ర ప్రభుత్వం ఆరు వేల కోట్ల నిధులు కేటాయించింది. రెండు వేల ముప్పై ముప్పై ఒకటి నాటికి క్వాంటం టెక్నాలజీ అభివృద్ధి, పరిశోధనల కోసం ఈ మొత్తాన్ని వెచ్చిస్తారు. రెండు వేల ముప్పై ఒకటిలోపు యాభై నుంచి వెయ్యి క్యూబిట్స్తో ఇరవై నుంచి యాభై క్వాంటం కంప్యూటర్లు అభివృద్ధి చేయాలన్నది ప్రణాళిక. మన దేశానికి చెందిన ప్రైవేటు సంస్థ క్యూపీఐ ఏఐ ఇరవై ఐదు క్యూబిట్ల క్వాంటం కంప్యూటర్ను రూపొందించింది. క్యూపీఐ ఏఐ ఇండస్గా పిలిచే ఈ సిస్టమ్ను రెండు వేల ఇరవై ఐదు ఏప్రిల్ పద్నాలుగున ఆవిష్కరించింది. భారత వృద్ధికి క్వాంటం కంప్యూటింగ్ అత్యంత కీలకం కాబోతోందని నాస్కామ్ అంచనా వేసింది. రెండు వేల ముప్పై నాటికి ముప్పై వేల కోట్ల ఆదాయంతో ఆర్థిక రంగానికి ఊపు తెస్తుందని లెక్కగట్టింది. క్వాంటం టెక్నాలజీ పరిశోధనలు, అభివృద్ధి, కంప్యూటర్ల రూపకల్పనలో గ్లోబల్ లీడర్ అయ్యే అవకాశాలు పుష్కలంగా ఉన్నట్లు పేర్కొంది.
క్వాంటం కంప్యూటింగ్తో అన్ని అద్భుతాలేనా అంటే కాదు, ప్రతికూలతలు కూడా ఉన్నాయి. క్వాంటం కంప్యూటర్ల నిర్వహణ చాలా కష్టం. మామూలు కంప్యూటర్లలో ఫిక్స్డ్ ట్రాన్సిస్టర్లు ఉంటే ఇందులో కదిలే పార్టికల్స్ ఉంటాయి. చిన్న అలికిడి వచ్చినా పార్టికల్స్ డిస్టర్బ్ అవుతాయి. ఉష్ణోగ్రతల్లో హెచ్చుతగ్గులు, రేడియేషన్, విద్యుత్ అంతరాయం అస్సలు ఉండకూడదు. అలాంటివి జరిగితే మైక్రో సెకన్లలో క్వాంటం ప్రాపర్టీస్ను కోల్పోతుంది. దీన్నే డీకోహెరెన్స్ అంటారు. అందుకే క్వాంటం కంప్యూటర్ను మైనస్ రెండు వందల డెబ్బై మూడు డిగ్రీల సెల్సియస్ ఉష్ణోగ్రత ఉండే ప్రత్యేక వ్యవస్థ అవసరం. చుట్టూ చిమ్మ చీకటి ఉండాలి. క్వాంటం కంప్యూటర్ తయారీకి అయ్యే ఖర్చు బాగా ఎక్కువ. అన్ని రకాల లెక్కింపులకు ఇవి ఉపయోగపడవు. క్రిప్టోగ్రఫీ ఛేదనతో ప్రస్తుత భద్రతా వ్యవస్థలు గందరగోళానికి గురికావచ్చు. ఈ రంగంలో నిపుణుల కొరత వేధిస్తోంది. ఆ లోటు తీర్చడానికి భౌతిక శాస్త్రవేత్తలు, ఇంజనీర్లు క్వాంటం పరిశోధకులుగా మారుతున్నారు.